ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. Good morning students. Today we are going to learn a very interesting topic in English grammar, collective nouns. Collective noun. A collective noun is a word that names a group of people, animals or things. Collective noun అంటే మనుషుల గుంపు, జంతువుల గుంపు లేదా వస్తువుల గుంపు అంటే సమూహాన్ని సూచించే పేరు. Collective Noun అంటే సమూహ నామవాచకం. Collective Noun అంటే ఏంటి? ఒకే పేరు ద్వారా ఒక గుంపు, సమూహాన్ని సూచించే నామవాచకం. తెలుగులో దీనిని సమూహ నామవాచకం అని అంటారు. సాధారణ నిర్వచనం చూసుకున్నట్లయితే ఒకటి కంటే ఎక్కువ మంది జంతువులు లేదా వస్తువులు కలసి ఉన్న గుంపును సూచించే పదమే ఈ Collective Noun. ఉదాహరణకు జట్టు, తరగతి, కుటుంబం, జనసమూహం, గుంపు, సైన్యం, పక్షుల గుంపు, పశువుల గుంపు, గుత్తి. మనుషుల కోసం ఉపయోగించే Collective Nouns ఏంటి? జట్టు బాగా ఆడుతోంది, తరగతి చాలా నిశ్శబ్దంగా ఉంది, నా కుటుంబం సంతోషంగా ఉంది. అలాగే క్రౌడ్, జనం ఎదురు చూస్తున్నారు. జంతువుల కోసం ఉపయోగించే Collective Nouns ఏంటి? పక్షుల గుంపు, పశువుల గుంపు, తోడేళ్ల గుంపు, చేపల గుంపు. ఉదాహరణకు ఆవుల గుంపు మేత మేస్తుంది అంటాం. ఇప్పుడు వస్తువుల కోసం ఉపయోగించే Collective Nouns ఏంటి? గుత్తి, కట్ట, కుప్ప, నౌకల సమూహం. ఇక్కడ మనకి గుంపును ఒక్కటిగా భావిస్తే సింగులర్ వర్బ్, గుంపులోని వ్యక్తులను వేరువేరుగా భావిస్తే ప్లూరల్ వర్బ్. జట్టు ఒకటిగా ఉందనుకోండి, the team is winning అంటాం. సభ్యులు వేరువేరుగా మాట్లాడుకుంటున్నారు, ఆర్గ్యూ చేసుకుంటున్నారంటే the team are arguing. సులభంగా అర్థం చేసుకోవటానికి ఒక గుంపుకు ఒకే పేరు ఉంటే Collective Noun అంటాం.
ఒకటిగా పనిచేస్తే సింగులర్, వేర్వేరుగా పనిచేస్తే ప్లూరల్. మీకు తెలిసిన Collective Nouns గురించి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.